యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం చివరిలో దేవుని మూలముగా పుట్టినవాడు పాపము చెయ్యడు అని ఉంది. నువ్వు నేను దేవుని మూలముగా పుట్టినట్లయితే పాపము చెయ్యం. అది ఇంగ్లీష్ బైబిల్లో ఏముందయ్యా అంటే, దేవుని మూలముగా పుట్టినవాడు అలవాటు ప్రకారము పాపము చెయ్యడు. అలవాటు ప్రకారం అంటే, అలవాటు అంటే అర్థం ఏమిటి? ఆపలేని దాన్ని అలవాటు అంటారు. సిగరెట్లు కాల్చడం వాడికి అలవాటు అనుకోండి, దాన్ని ఆపలేడు. తాగడం వాడికి అలవాటు అనుకోండి, దాన్ని ఆపలేడు. అనగా ఏదైతే హద్దు లేకుండా అదుపు లేకుండా నువ్వు చేస్తున్నావో దానికి నువ్వు అలవాటు పడిపోయావు. బైబిల్ సెలవిస్తుంది, దేవుని మూలముగా పుట్టినవాడు తాను అదుపు చేయలేని పాపము చెయ్యడు. అది అర్థం. ఈరోజు మీరు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, నేను దేవుని మూలముగా జన్మించాను? ఒకవేళ నువ్వు చెప్పగలుగుతున్నట్లయితే సంతోషం. నువ్వు నేను దేవుని మూలముగా పుట్టినవాడిని నువ్వు అంటున్నట్లయితే నీలో ఉండే ఒక సాధారణమైన లక్షణం ఏంటి తెలుసా? పాపము నీ కంట్రోల్లో ఉంటుంది. పాపాన్ని నువ్వు కంట్రోల్ చేయగలుగుతావు. కళ్ళు కావచ్చు, తలంపులు కావచ్చు, చేతలు కావచ్చు, చేష్టలు కావచ్చు, మాట తీరు కావచ్చు, కోపం కావచ్చు, ఆవేశం కావచ్చు, ప్రతిదీ కూడా నీ కంట్రోల్లో ఉంటుంది. కారణం ఏమిటయ్యా అంటే దేవుడు మనకిచ్చిన ఆత్మ. ఆత్మ మనలో నివసిస్తున్నట్లయితే మనం ఆత్మఫలము ఫలిస్తాం. ఆత్మఫలము ఏమిటి? ఆశ నిగ్రహము, అంటే సెల్ఫ్ కంట్రోల్. అంటే దేన్నైనా కూడా నువ్వు కంట్రోల్ చేయగలవు. కారుకు బ్రేక్లు బ్రేక్లు ఉన్నాయనుకోండి, అది సోమవారం మాత్రమే బ్రేక్లు పడుతుందంటారా, మంగళవారం కూడా బ్రేక్లు పడతాయి అంటారా? కారుకి బ్రేక్స్ ఉన్నాయి, బైక్స్కి బ్రేక్స్ ఉన్నాయి అంటే సండే మాత్రమే బ్రేక్లు పడతాయి అంటారా, సోమవారం కూడా బ్రేక్లు పడతాయి అంటారా? మీరే చెప్పాలి. మనలో కొంతమందికి సండే మాత్రమే బ్రేక్లు పడతాయి. దేనికి? సిగరెట్లకి. దేనికి? నువ్వు కలిగి ఉన్న అలవాట్లకు. అమ్మో, నేను ఈరోజు దేవుని సన్నిధికి వెళ్తున్నా, ప్రభు బలలో పాల్పంచుకుంటున్నా, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.